Hi hello welcome to my channel Aswini Pedinti Ammayi. Please subscribe చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి.
Hi friends, good morning. Time వచ్చేసి ఆరు పదహైదు అవుతుంది. కానీ మంచు అయితే ఫుల్ మంచు ఉంది ఫ్రెండ్స్. ఏం మంచు కురుస్తుందో, ఏం చలి పెడుతుందో. ఫోన్లో సరిగా కనపడుతుందో లేదో కానీ క్లారిటీగా మంచు అయితే మనిషి దగ్గర వరకు కూడా ఉంది ఫ్రెండ్స్ మంచు. ఏమి కూడా కనిపించట్లేదు. దగ్గర దగ్గర ఏడు కావస్తుంది ఫ్రెండ్స్ టైము. చుట్టూ అడవి, ఏ మాత్రం కూడా కనిపించట్లేదు. పాములు రావా అంటారు, పాములు గన ఎన్ని పాములు వచ్చినాయి ఫ్రెండ్స్ ఇప్పుడు మేము వచ్చినప్పటి నుంచి. చూడండి, ఎన్ని పాములు వచ్చినాయి ఫ్రెండ్స్. నాగుపాములు, చిన్న నా చిన్న పిల్ల నాగుపాములు, చి పిల్ల పిల్ల నాగుపాములు. ఒకసారి అయితే నేను బోకులు కడిగే తన షింకు కాడికి పెద్ద నాగుపాము వచ్చేసింది ఫ్రెండ్స్. చూసుకోకుండా నేను కానీ అట్లే వెళ్ళిపోయి ఉంటే కానీ ఆ రోజు నేను లేను. ఎందుకో చూడాలని షింకు కింద చూడాలనిపించింది. ఇటుక దగ్గర ఇటుక దగ్గర చూసారుకో పాము నింది. సో మొత్తానికైతే ఏం కానీ కనిపించట్లేదు ఫ్రెండ్స్. ఆడుండింది పాము ఆ షింక్ ఆ ఇటుక దగ్గర పైపు ఆ పక్క. ఈ కాంపౌండ్ లోపలే ఫ్రెండ్స్ ఇది. మళ్ళీ ఆ చుట్టుపక్కల అంతా అడవే, వెనక సైడ్ అంతా మంచుకేం కనిపించట్లేదు. మంచు తగ్గిపోయినాక చూపిస్తా. సో మొత్తానికైతే పాములు వచ్చేది ఆ కమ్మీలలోనే ఫ్రెండ్స్. పాప పడుకునింది, చిన్నగా చూపిస్తా.
హాయ్ ఫ్రెండ్స్, ఇది మా పాప డైపర్లకు బుక్ చేసిన డైపర్లు వచ్చినాయి. డైపర్స్ డైపర్స్ ఈ అమ్మకి ఈ అమ్మకి డైపర్లు, ముడ్డికి బట్టలు వాడతా ఫ్రెండ్స్. అవి నైట్లో ఏమైనా ఇబ్బంది అనేసి ఇడే ఉండు, ఎక్కడెక్కడో వెళ్ళిపోతుంది. వీడియో దగ్గరకు రావాలి ఫ్రెండ్స్. ఇప్పుడు అమ్మాయి దేంట్లో అమ్మ సేమ్ సేమ్ అంటారు, మళ్ళీ కొడతా తిడతారు వాళ్ళు. దర విక్స్ అమ్మా, విక్స్ వద్దులే, దరే దరే ద జలుబు వస్తుందని ఇది ఇచ్చిన డాక్టర్. ద ఇది తీసుకో, వద్దా పర్స్ the purse purse. మొన్న తిరుమల పోయేటప్పుడు గొలుసులు నా ఇది వడ్డాను మలతాడు తీసుకున్నాం కదా ఫ్రెండ్స్, దానికి వచ్చిన పర్స్ ఇది. ద ఈ పర్స్ తీసుకో. సో ఫ్రెండ్స్ డైపర్లు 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 ఏదో పార్సల్ వచ్చిందని ఓపెన్ చేస్తాను అంతే ఫ్రెండ్స్. మీకు ఇదేం నేనేమి వీడియో కో దీన్ని ఏమంటారో దానిలో కోసం ఏం చేయాల. ప్యాకింగ్ ఏం బాగానే వచ్చింది. ఇరవై ఆరు ఇరవై ఆరు ఇరవై ఆరు ఎంత ఫ్రెండ్స్? ఇరవై ఇరవై నలభై ఒక ఇరవై అరవై అరవై ఒక ఆరు ఆరు పన్నెండు డెబ్బై రెండు ఒక రెండు డబల్ ఎక్స్ఎల్ ఇక్కడ చూపిస్తుంది, కానీ డబుల్ ఎక్స్ఎల్ మనకు దొరకలేదు ఫ్రెండ్స్. డబుల్ ఎక్స్ఎల్ ఈ పాప కొంచెం పెద్దది అవుతుంది కదా, ఎక్స్ఎల్ సరిపోలా. డబుల్ ఎక్స్ఎల్ ఈడేమో చూపిస్తుంది ప్యాకెట్ మీద. డబల్ ఎక్స్ఎల్ కూడా చిక్కుతుంది అంటున్నాడు, కానీ నాకు డబుల్ ఎక్స్ఎల్ యాప్ అంతా దొరికినా దొరకలా. ఇంక వేరే కంపెనీలు అయితే ఇంత పొడుగు పెట్టాలి డబ్బులు. ఈ డబ్బులకే నాకు నా మొగునికి కొట్లాట వస్తుంది. ఈ పాపకేమో డైపర్లు ఎక్కడైనా పోయేటప్పుడు నైట్లో వేద్దామని చెప్పి నేను డైపర్లు బుక్ చేస్తే, ఇంతకుముందు కూడా బుక్ చేసినాం లేండి ఫ్రెండ్స్, ఊరికే యాల చెప్పుకుంటే నా మానం పోతుంది.
ఏదో నాలుగు పీసులు ఎక్కువ వస్తాయని నాకు తెలియక డెబ్బై ఎనిమిది పీసులు బుక్ చేసిన ఫ్రెండ్స్, ఏడు వందల పద్నాలుగు రూపాయలు. మా నా మొగుడు వచ్చి ఐదు వందలు నాలుగు వందలు బుక్ చేస్తాడంట. నువ్వు ఎందుకు చేసినావు ఇవి, ఎవరు ఇస్తారు, మీ నాయన ఇస్తాడా మా నాయన ఇస్తాడా అని కొట్లాటం మాది. సో ఫ్రెండ్స్, ఒకరి దగ్గర మనం ఇప్పించుకుంటాం కాబట్టి అది ఎట్లయినా ఒకరు ఒకరి కాళ్ళ కింద బతికినట్టే కాబట్టి ఏదైనా మన చేతిలో ఉన్నప్పుడు మనం పాటుపడాలి ఫ్రెండ్స్. నేనైతే ఇది నేర్చుకున్నా ఈరోజు. ఈరోజు నాకు బాగా బుద్ధి వచ్చింది. ఈరోజే కాదులేండి, ఇది బుక్ చేసినా చెప్పినా సరేలే అన్నాడు, కానీ రేటు చెప్పిండ్లా, అది నా తప్పు. మీ బుక్ ఇది పార్సల్ వచ్చిందంట, అమౌంట్ అంటే అనేసరికి ఎంత అన్నాడు. నేను ఏడు వందల పద్నాలుగు రూపాయలు అన్నా. ఆడొచ్చి ఆడబడింది ఇంకా మాకు. అదర్ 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 ఇద్దరు ఎలిఫెంట్ ఎలిఫెంట్ లయన్, ఎలుగుబంటి, జీబ్రా, ర్యాబిట్, తాబేలు, పికాక్, బటర్ఫ్లై. ఒకటి డొమ్ డొమ్ డొమ్. మొత్తానికి మనం కూడా సంపాదించుకోవాలా, మనకి ఇష్టం వచ్చినట్టు మనం ఖర్చు పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. అది ఆలోచించైనా పెట్టుకోవచ్చు, మన అవసరానికైనా పెట్టుకోవచ్చు. ఎంతైనా నేను తీసుకున్నట్టే కదా ఫ్రెండ్స్. సో సంపాదన లేనప్పుడు మూసుకొని ఉండాలా అనేది అర్థం అర్థమవుతా వస్తుంది. పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళకి కొంతమందికి ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ తెలుస్తుంది. సో చూసుకొని ఖర్చు పెట్టుకోవాలా మన దగ్గర లేనప్పుడు. ఈ పాప కెమెరా దగ్గరికి <laughs> వచ్చేస్తుంది. తీసుకో తీసుకో తీసుకో, కొట్టు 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 కొట్టు, బుడ్డి కనపడుతుంది. కొట్టు కొట్టు మా బంగారు, కొట్టు కొట్టురా, కొట్టు కొట్టు. హాయ్ పాపము ఫ్రెండ్స్, తిరుమల పోయినప్పటి నుంచి జలుబు తగ్గనే లేదు ఈ పాపకి. ఇప్పుడు సుమారుగా వన్ వీక్ పైన అయిపోతుంది. పడతామా? హాయ్ చెప్పు, హాయ్. డిషుమ్ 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 కొడతాను చూడండి friends. So okay friends, bye. ఇంకా స్నానం చేయించాలి ఈ అమ్మాయికి.